సార్ యాక్చువల్లీ మీరు సర్జరీస్ చేస్తున్నారు కదా సార్, ఒక థర్టీ ఇయర్స్గా చేస్తున్నారు. ఒకప్పుడు చేయని క్యాన్సర్లో కూడా ఇప్పుడు చేయడం అంటూ ఏదైనా మొదలైందా? అట్లా అట్లా సార్, అలాంటి ఒకప్పుడు దీన్ని ఎందుకులే సర్జరీ చేయడము అని అనుకున్నవి ఇప్పుడు చేస్తున్నవి మార్ మార్పులు వచ్చాయా సార్?
తప్పనిసరిగా చాలా మొదలైనవి. దానికి కా అవునండి, ఇది లోకల్లీ అడ్వాన్స్డ్ అంటాం. ఒకప్పుడు వాటిని పెద్దగా అసలు పట్టించుకునేవాళ్ళు కాదు. ఎందుకంటే మీరు అన్నారు కత్తి పెడితే తిరిగి వస్తుందని, డెఫినెట్గా అప్పుడు కత్తి పెడితే తిరిగి వచ్చేది.
అవును అవును సార్. ఓ ఓకే
అలాంటి వాటికి ఏంటంటే chemotherapy ఇస్తే, chemotherapy ఇవ్వటం వలన కణాలన్నీ చచ్చిపోతాయి, క్యాన్సర్ కణాలు డెడ్ అయిపోతాయి.
సార్. అవును, డెడ్ డెడ్ అవుతాయి.
అప్పుడు మొత్తం మనం టిష్యూని తీసేస్తే అక్కడే తిరిగి వచ్చే అవకాశాలు, మీరు చెప్పానే కత్తి పెట్టిన చోట తిరిగి రాకూడదని, అక్కడే తిరిగి వచ్చే అవకాశాలు తక్కువ ఉంటాయి.
ఓకే. ఓకే. ఓకే.
దీన్ని లోకల్ రికరెన్స్ రేట్స్ తగ్గుతాయి.
ఓ ఓకే.
ఆ తర్వాత దీనికి యాడెడ్గా రేడియేషన్ కూడా ఇస్తే మనకి చాలా వరకు కంట్రోల్ అవుతుంది బ్రెస్ట్ క్యాన్సర్లో.
Okay. Okay sir.
అలాగే ఈ అన్నవాహిక క్యాన్సర్ కానీ స్టమక్ క్యాన్సర్ కానీ ఇంతకుముందు మనం ఆపరేషన్ కుదరదు అనుకున్న వాటిలో ఏం చేస్తున్నామంటే chemotherapy, Radiation ఇస్తాం.
ఓకే. Okay.
ఈసోఫేజియల్ క్యాన్సర్కి మెయిన్గా chemotherapy ఇస్తారు.
సార్.
నాలుగు సైకిల్స్ ఇచ్చి ఆ తర్వాత మళ్ళీ స్కాన్ చేసి చూసుకుంటాం, ఎంతవరకు తగ్గింది ఎలా ఉందని చూసుకుని అది కుదిరింది అనుకోండి అప్పుడు ఆపరేట్ చేస్తాం.
ఓకే. Okay sir.
Stomach క్యాన్సర్కి అంటే local advance stomach early cancers కాదు అలాంటివి అండి.
సార్.
అదే రెక్టల్ క్యాన్సర్ ఉందనుకోండి, విరోచనం పేగు క్యాన్సర్, దానికి కూడా అంతే, ముందుకు కీమో రేడియేషన్ ఇచ్చి ఇప్పుడు అసలు టోటల్ నియోఅడ్జువెంట్ అని ఇస్తున్నారు.
ఓకే.
అంటే ముందు రేడియేషన్ ఇచ్చేసి తర్వాత ఆరు సైకిల్స్ chemotherapy కూడా ముందే ఇచ్చేస్తాం.
ఓకే. ఓకే.
ముందే ఇచ్చేసిన తర్వాత మళ్ళీ చూసుకుంటూ ఉంటాం అనమాట, పెరుగుతుందా ఏమన్నా అలాగుందా అని.
ఓకే.
కొంతమందిలో ఇరవై నుంచి ముప్పై పర్సెంట్ మొత్తం డిసప్పేర్ అయిపోద్ది.
ఓ సార్.
అప్పుడు మనం ఒకసారి పేక్ కూడా బయట పెట్టాల్సిన అవసరం రాకపోవచ్చు. అది అందరిలోనూ జరగదు.
ఓకే.
ఇరవై నుంచి ఇరవై పర్సెంట్ నుంచి ఇరవై ఐదు పర్సెంట్ వరకు ఇలా తగ్గే అవకాశాలు ఉంటాయి.
Okay sir.
అది కూడా ఏంటంటే మనం వీళ్ళని రెగ్యులర్గా చూస్తూ ఉండాలి. ఇప్పుడు ఊర్లో ఉన్నోళ్ళు, ఇక్కడ ఆదిలాబాదు శ్రీకాకుళం పైన ఉన్నోళ్ళు, శ్రీకాకుళం ఇప్పుడు పెరిగి మంచిదైపోయింది అనుకోండి, పాలకొండ ఆ ఏరియాలో ఉన్నవాళ్ళు ఫాలోఅప్కి రాని వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళతో ప్రాబ్లమే.
అవును సార్. సార్. అవును. సార్. ఓకే.
ఎందుకంటే మళ్ళీ పెరిగే అవకాశాలు ఉంటాయి రెండు సంవత్సరాల్లో.
ఓకే. అవునవును సార్.
ఆ రెండు సంవత్సరాల్లో పెరగకపోతే సామాన్యంగా రాదండి.
ఓకే. ఓకే. ఇట్లా ప్లాన్ జనరల్గా అవుతుంది.
అవునండి. అలాగే ఈ మిగతా చాలా క్యాన్సర్స్లో
ఒకప్పుడు టచ్ చేయనివి ఇప్పుడు చేయగలుగుతున్నారు సార్.
అవునండి చేయగలుగుతున్నారు. ఏంటంటే ఇంటిగ్రేషన్ ఆఫ్ అంటే కలిపి వైద్యం చేయటం మనం అన్నాం.
Okay. Okay. Okay sir.
అంటే మూడు ఎఫెక్టు, మూడు చేతులు కలిస్తే బలంగా దీని మీద ఎఫెక్టివ్గా ఉంది.
అవును. ఎస్ ఎస్ ఎఫెక్ట్ వేరే హయ్యర్గా ఉంటుందని.
అవునండి.
సార్ ఈ టెక్నిక్స్లో ఏం మార్పులు వచ్చాయి సార్ మీరు చూస్తుండగానే ఈ క్రమంలో ఇప్పుడు లేటెస్ట్ ఏమున్నాయి సర్జరీ టెక్నిక్స్లో?
సర్జికల్ టెక్నిక్లో చాలా తేడా వచ్చింది.
సార్.
ఇంతకుముందు అంతా రాడికల్ సర్జరీ ఉండేది, అది పోయి మినిమల్ ఇన్వేసివ్ అంటే లాప్రోస్కోపిక్ సర్జరీ అని వచ్చింది.
సార్.
లో ఎర్లీ క్యాన్సర్స్కి మాత్రం లాప్రోస్కోపిక్ సర్జరీ కానీ ఓపెన్ సర్జరీ కానీ రెండు ఆల్మోస్ట్ సేమ్గా ఉంటాయి.
ఓకే. ఓకే.
లోకల్ అడ్వాన్స్లో కొంచెం తేడా కనిపించవచ్చు. అదే రోబోటిక్ వచ్చింది ఇప్పుడు.
అవును, ఈ మధ్య బాగా వినిపిస్తుంది సార్ అది.
రోబోటిక్ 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 సర్జరీ అనేది ఏంటంటే రెండింటికి తేడా విజువల్ త్రీ డైమెన్షనల్ అది.
ఓకే. అవును.
Three dimensional ten X magnification ఉంటుంది.
Okay. Sir.
So deep pelvic surgery ఉందనుకోండి, లోపల ఎక్కడో చేయాలన్నప్పుడు కూడా మ్యాగ్నిఫికేషను.
సార్. ఓకే.
తర్వాత మోస్ట్ ఇంపార్టెంట్ అంటే సర్జన్ కంఫర్ట్, కూర్చొని చేసుకోవటం, ఇలా చేతులు తిప్పి చేసుకోవటం అనమాట.
అవును అవును. Yeah yeah sir.
So రిమోట్గా కూడా ఆపరేట్ చేస్తున్నారు ఇప్పుడు. నేను మొన్న చూశాను, ఢిల్లీలో కూర్చుని బెంగళూరులో ఆపరేట్ చేశారు Oesophagus.
Okay okay sir. ఓ.
కాకపోతే అక్కడ రెండు చోట్ల రోబో సేమ్ ఉండాలి అంటే అక్కడి నుంచి సర్జన్ ఏమో ఇక్కడ కూర్చున్న కూర్చుని Patient బెంగళూరులో ఉంది.
Okay. ఓకే.
ఈ రోబోటిక్ టెక్నిక్స్తో మనం ఆర్మీ ఇంజరీస్ కానీ, వాళ్ళు పెరిఫరల్ ఫీల్డ్లో ఉంటారు కదండి, ఎక్కడో దూరంగా ఉంటారు పాపం, అక్కడ కనుక మనం రోబో కనుక ఉంటే ఆర్మీ హాస్పిటల్ అట్ ఫీల్డ్లో సర్జన్ గ్రేట్ సర్జన్ ఉండాలని లేదు కదా, ఫీల్డ్లో మంచి సర్జన్ ఉండాలని లేదు, పాపం బేసిక్ డాక్టర్స్ ఉంటారు.
అవునవును సార్. ఓకే. ఓకే సార్. అవును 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 అవును.
అదే ఆర్మీ హాస్పిటల్ ఢిల్లీ ఉందండి, పూనా ఉంది, ఇక్కడ you have all specialist.
Yes sir.
So వీళ్ళు ఆపరేట్ చేయొచ్చు వాళ్ళని, ఇక్కడ కూర్చుని అక్కడ ఆపరేట్ చేయొచ్చు.
ఓకే. ఇక్కడ నుంచి అక్కడ అక్కడ గైడ్ చేయొచ్చు.
రెండింటి గైడ్ కాదు, ఇక్కడే చేస్తారు.
ఇక్కడ సేమ్ కదా sir? Okay okay.
Same the high speed internet కావాలి, ఇక్కడ హ్యాండ్స్ మూవ్ చేస్తాడు, అక్కడ Instruments move అవుతాయి.
అక్కడ హ్యాండ్స్ మూవ్ అవుతాయి, ఇక్కడ నుంచి చేస్తే robo hands. ఓకే.
దీనికి difference of timing is two seconds, two seconds అనమాట.
Nothing కదా సార్ పెద్దగా. Okay.
సో ఇక్కడ మూవ్ అయినప్పుడు ఆ ఇన్స్ట్రుమెంట్ మూవ్ అవటానికి టూ సెకండ్స్ పడుతుంది.
Two seconds. Okay okay.
So అది గ్రేటెస్ట్ ఇన్నోవేషన్ ఇన్ టెక్నాలజీ. ఇంకా అది కాకుండా ఈ దీంట్లో ఏంటంటే ఒకప్పుడు Lymph nodes అన్నీ తీసేవారు, ఎందుకంటే అది one of the staging purpose అని.
Sir. అవును సార్.
క్యాన్సర్కి ఏంటంటే ఫస్ట్ క్యాన్సరు, అక్కడి నుంచి లింఫ్ నోడ్స్, అక్కడి నుంచి లంగ్స్ ఆటికి వెళ్తుందని.
అవును.
అలాంటిది ఇప్పుడు సెంటినల్ నోడ్స్ అని తీస్తున్నారు అనమాట చాలా క్యాన్సర్లో, breast, melanoma, Uterine cancer, వీటిలో వల్వల్ క్యాన్సరు, Penile cancer.
ఓకే సార్. Okay. Okay.
ఏంటంటే ఒకళ్ళని ఈ లింఫ్ నోడ్స్ తీయటం వలన, చంకలో గ్లాండ్స్ తీయటం వలన చేయి వాపు వస్తుంది ఒకసారి, ఈ గజ్జల్లో గ్లాండ్స్ తీయటం వలన కాళ్ళు వాపులు వస్తాయి, ఈ లోపల పెల్విక్ గ్లాండ్స్ తీయటం వలన కూడా కాళ్ళు వాపులు వచ్చే అవకాశాలు ఉంటాయి.
ఓకే. Okay. వాపులు వాపులు వస్తాయి.
అలా లేకుండా ఈ సెంటినల్ నోడ్ ఐడెంటిఫై చేసి దాన్ని పికప్ చేసి తీసుకుని అప్పుడు మనం చూసుకోవచ్చండి.
Okay okay sir.
అదొక పద్ధతి దీంట్లో కొత్తగా వచ్చిన ఇన్నోవేషన్స్.
దీంట్లో ఒక అడ్వాన్స్మెంట్ వచ్చిన. ఓకే.
అది గ్రేట్ ఇన్నోవేషన్ అసలు బ్రెస్ట్లో.
Okay okay sir.
Sentinel node, breast conservations, తర్వాత మినిమల్ ఇన్వేజివ్ సర్జరీ.
Sentinel నోడ్ని ప్రిజర్వ్ చేస్తారా సార్? ఏం చేస్తారు అప్పుడు?
ముందు రేడియో యాక్టివ్ డై ఇస్తామండి, టెక్నీ filter technetium sulphur colloid.
okay Okay.
ఎక్కడైతే ఏ నోడ్ అయితే పికప్ చేస్తో ఆ నోడ్ని తీసి టెస్ట్కి పంపిస్తాం, ఫ్రోజన్ సెక్షన్. అది పాజిటివ్ అనుకోండి, అప్పుడు చంకలో గ్లాండ్స్ తీస్తాం. నెగిటివ్ అయితే తీయమన్నమాట.
తీయరు. అచ్చా, ఓకే ఓకే ఓకే.
అంటే ఇటాలియన్లో సెంటినల్ అంటే గార్డ్ అనమాట.
ఓ అచ్చా.
so if you remove the guard and check if that is negative, then in general nodes are negative అనమాట.
Okay, safe. అవును,
అంటే అది నెగిటివ్ అయితే మిగతా అన్ని నెగిటివ్ అవుతుంది అని assumption.
మిగతా తీయాల్సిన కన్నా. Okay, great sir ఇది.
Almost ninety five పర్సెంట్లో it holds good.
Okay sir.
Five percent ఛాన్స్లోనే skipped mets ఉంటాయి.